సంధ్యా థియేటర్లో జరిగిన విషాద ఘటనకి బాధ్యులు ఎవరు? ఈ తప్పెవరిది? పుష్ప 2 సినిమాకి సహజంగానే గత నెల నెల 15 రోజుల నుండి పూర్తి స్థాయిలో ఏ రకమైన హైప్ వచ్చిందో మనందరికీ తెలిసిందే. ఇలాంటి నేపథ్యంలో, భారీ అంచనాల నేపథ్యంలో సినిమా ప్రీమియర్ షోలకు కూడా ఎంత అభిమానులు ఎగబడ్డారో కూడా మనం చూసాం. ఇలాంటి సందర్భంలో సంధ్య థియేటర్ దగ్గర ఎందుకు ఆ స్థాయిలో భద్రతా ఏర్పాట్లను చేయలేకపోయారు? ఒక పక్క సామాన్య ప్రేక్షకులు, ఇటు అభిమానులు విరుచుకుపడుతున్న నేపథ్యంలో హీరో అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు అర్ధరాత్రి వెళ్ళడం అవసరమా? సిటీలో ఎన్ని థియేటర్లు ఉన్నప్పటికీ, ఎన్ని మల్టీప్లెక్స్లు ఉన్నప్పటికీ సంధ్యా థియేటర్కే వెళ్ళడానికి కారణం ఏంటి? సరే, అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కి వస్తున్నాడని తెలిసి సంధ్యా థియేటర్ యాజమాన్యం ఎంతవరకు భద్రతా ఏర్పాట్లని అక్కడ చేసింది? అభిమానులను కానీ ఇతర సామాన్య ప్రేక్షకులకి ఎంతవరకు భద్రత కల్పించింది? వాళ్ళని ఎంతవరకు నియంత్రించే కార్యక్రమం చేసింది అనే అంశం పట్ల ఇప్పుడు అందరి నుంచి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ తప్పుకి ఎవరు బాధ్యత వహించాలి? ఒక నిండు ప్రాణం, దిల్సుఖ్ నగర్కి చెందిన రేవతి అనే 39 సంవత్సరాల యువతి, ఇటు ఆవిడ భర్త భాస్కర్తో ఇద్దరు చిన్నపిల్లలు, 9 సంవత్సరాల అబ్బాయి, 7 సంవత్సరాల పాప, వీళ్ళిద్దరినీ తీసుకొని ప్రీమియర్ షో చూద్దామని వెళ్ళిన ఆవిడ అక్కడ అల్లు అర్జున్ వెళ్తున్న సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఆసుపత్రికి తీసుకువెళ్లే లోపే ఈవిడ చనిపోయింది. ఆవిడ కొడుకు కుమారుడు, 9 సంవత్సరాల కుమారుడు మాత్రం ఆపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. ఎవరు దీనికి బాధ్యత? ఒక నిండు ప్రాణం ఈరోజు ఒక సినిమా చూడాలి అనే కారణంతో బలైపోయిందంటే దీనికి ఎవరు బాధ్యత వహించాలి? హీరో అల్లు అర్జున్ బాధ్యత వహిస్తారా? లేకపోతే థియేటర్ యాజమాన్యం బాధ్యత వహిస్తుందా? అక్కడ శాంతి భద్రతల లోపం, అక్కడ స్థానిక పోలీసులు ఈ అంశం పట్ల స్పందిస్తారా? బాధ్యత తీసుకుంటారా? ఎవరికి వీళ్ళు మాత్రం ఫ్యామిలీలో ఒక మదర్ని కోల్పోయిన పిల్లల్లాగా, ఆ ఫ్యామిలీలో ఒక కీలక వ్యక్తిని కోల్పోయిన కుటుంబంలాగా ఇక జీవితాంతం ఉండాల్సిందేనా ఏంటి? ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ఉండాలంటే థియేటర్ యాజమాన్యం కానీ, ప్రభుత్వం కానీ, ఆ సినిమాలో హీరోగా నటించిన హీరోలు కానీ ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే అంశం పట్ల ఒక లోతైన చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఇలాంటి పరిణామాలు జరిగినప్పుడు ఏ విధంగా ఆదుకోవాలి ఆ కుటుంబాన్ని అనే అంశం పట్ల ఒక మానవీయ కోణంలో ఒక చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు రేవతి కుటుంబానికి ఎవరు ఎక్కడో అక్కడ వెళ్ళిపోయారు. అర్ధరాత్రి ప్రీమియర్ షోకి వచ్చి సినిమాని చూసి ఎంజాయ్ చేసి వెళ్ళిపోయారు. కానీ ఒక నిండు ప్రాణం బలైన ఈ కుటుంబం గురించి ఎంతమంది ఆలోచిస్తున్నారు? హీరో అల్లు అర్జున్ కూడా యథావిధిగా ఆయన వెళ్ళిపోయాడు. ఉదయం నుంచి కూడా ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చిన సందర్భం అయితే లేదు. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఈ అంశం పట్ల ఏం చేయాలి, ఎలా చేయాలి, ఆ కుటుంబాన్ని ఎవరు ఆదుకోవాలనే చర్చ జరుగుతున్నప్పటికీ కూడా సినిమా ప్రొడ్యూసర్ కానీ, సినిమా డైరెక్టర్ కానీ, సినిమా హీరో కానీ ఎవరు కూడా స్పందించని దాఖలాలు కనిపిస్తున్నాయి. ఇంతవరకు సంధ్య థియేటర్ యాజమాన్యం మాత్రం పెదవి విప్పలేదు. ఎవరు దీనికి బాధ్యులు? ఎవరు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి? రేవతి ప్రాణాలను ఎవరైనా తెచ్చిస్తారా? ఆపస్మారక స్థితిలో ఉన్న రేవతి కుమారుణ్ణి ఎవరైనా కాపాడగలరా? ఎవ్వరి ఇంతవరకు నోరు మెదపడం లేదు. ఈ హీరో అల్లు అర్జున్ మాత్రం ఈ విషయం పట్ల స్పందించాలి. ఆయన ఏదో ఒక కీలక నిర్ణయం తీసుకోకపోతే అభిమానుల నుంచి ఆయనకు ఇటు తిరుగుబాటు వ్యక్తమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.